రామచంద్రాపురం అనే గ్రామంలో రాజయ్య అనే వ్యక్తి ఉండేవాడు. రాజయ్యకు కొన్ని పశువులు ఉండేవి. వాటిని మేపడానికి ప్రతిరోజు అడవిలోకి వెళ్ళేవాడు. రాజయ్య ఆవులన్నిటికీ గంటలు కడతాడు. అందులో తన ఇష్టమైన ఆవుకు కాస్త ఖరీదైన గంట
కట్టాడు.
అలా ఆవులను అడవిలో మేయడానికి వదిలిపెడతాడు. మరోవైపు రాజయ్య అడవిలోనే ఓవైపు కట్టెలు కొడుతూ
ఉండేవాడు.
కాస్త చీకటి పడుతుండగానే రాజయ్య ఆవుల గంటల శబ్దం వినుకుంటూ అటువైపుగా వెళ్ళి ఆవులను తోలుకొని ఇంటికి చేరవస్తాడు. అలా ఓ రోజు ఉదయమే రాజయ్య ఆవులను తోలుకొని అడవిలోకి వెళ్తాడు. అక్కడ పశువులను మేత కోసం ఆవులను వదిలిపెట్టి రాజయ్య కట్టెలు కొడుతూ ఉంటాడు. అటుగా వస్తున్న ఓ వ్యక్తి ఆ ఆవును చూసి ఎట్లాగైనా ఈ ఆవును కాజేయాలన్న ఉద్దేశంతో రాజయ్య దగ్గరికి వెళ్ళి
ఆ ఆవు మెడలో ఉన్న గంట నాకు బాగా నచ్చింది. నేను ఎంత ఖరీదైనా ఇస్తాను. నాకు ఆ గంట ఇవ్వండి.
అని అడుగుతాడు.
ఆవు నాకు ఎంతో ఇష్టమైంది. అందుకోసం నేను ఆ ఆవుకు ఖరీదైన గంట కట్టాను.
అని చెప్తాడు రాజయ్య.
నేను ఆ గంటకు ఎంత ఖరీదైనా ఇస్తాను. మీరు ఆ గంట నాకు ఇవ్వండి.
రాజయ్య మనసులో ఇలా అనుకుంటాడు.
ఉత్తి గంటకు ఎంత ఖరీదైనా ఇస్తానంటాడేంటి? పిచ్చి పని కాకపోతే. ఎలాగైతేంది, నాకు కొంత డబ్బులు మిగులు.
అన్న అత్యాశతో ఆ గంట ఇచ్చేస్తాడు రాజయ్య. ఇచ్చిన గంటను తీసుకొని ఆ వ్యక్తి వెళ్ళిపోతాడు. రాజయ్య సాయంత్రం కాగానే పశువులను తోలుకొని ఇంటికి వెళ్ళిపోతాడు. మరుసటి రోజు ఉదయం రోజులాగానే రాజయ్య అడవిలోకి వచ్చి పశువులను మేతకు వదిలేసి కట్టెలు కొడుతూ ఉంటాడు. రాజయ్య కట్టెలు కొట్టడంలో నిమగ్నమై ఉంటాడు. అది గమనించిన ఆ వ్యక్తి చాటు నుండి ఆవును తోలుకొని వెళ్ళిపోతాడు. ఆ రోజు సాయంత్రం కాగానే రాజయ్య ఆవులను తోలుకురావడానికి వెళ్తాడు. అక్కడ అన్ని ఆవులు ఉంటాయి. కానీ తనకెంతో ఇష్టమైన ఆవు కనిపించడం లేదు. దాంతో రాజయ్య చాలా బాధపడుతూ ఉంటాడు. ఆవు మెడలో గంట అమ్మకపోయినా బాగుండేదని ఏడుస్తూ ఉంటాడు. ముందు రోజు వచ్చి గంటను కొన్న వ్యక్తే ఆవును కాజేశాడన్న విషయం రాజయ్య గ్రహించలేకపోయాడు. ఈ కథలోని నీతి ఏంటంటే అత్యాశకు పోతే చివరికి మిగిలేది దుఃఖమే. మా స్టోరీస్ మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.